మనం ఇప్పుడు కడపలోని దేవుని గడప ఆలయం దగ్గర ఉన్నాం. ఇది కళ్యాణకట్ట ప్లేస్ అన్నమాట. కడపలోని తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్న తర్వాత అమీన్ పీర్ దర్గాకు వచ్చాను. ఇప్పుడు అమీన్ పీర్ దర్గాను కూడా సందర్శిద్దాం. అమీన్ పీర్ దర్గా దర్శించుకున్న తర్వాత శ్రీ కోదండ రామస్వామి ఆలయం ఒంటిమిట్ట ఆలయానికి చేరుకున్నాం. ఆలయం చాలా పురాతనమైందండి. ఇందులో హనుమంతుల వారు ఉండని ఏకైక టెంపుల్ ఇది. సంజీవరాయస్వామి టెంపుల్ని కూడా దర్శించుకొని పక్కనే అన్నప్రసాద కౌంటర్లో ఫ్రీ భోజనం చేశాం. నెక్స్ట్ ఇక సిద్ధవటం ఫోర్ట్. సిద్ధవటం ఫోర్ట్ మిస్ చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత మాత్రం నేను షాక్ అయ్యాను. సూపర్ లొకేషన్ అనమాట. మీరు కూడా వెళ్తే తప్పకుండా చూడండి. చుట్టూ కొండలతో అద్భుతమైన లొకేషన్ సిద్ధవటం ఫోర్ట్. ఇక ఇక్కడి నుంచి రెండు బస్సులు మారి బ్రహ్మంగారి మఠం చేరుకున్నాం. బ్రహ్మంగారి మఠం చేరుకోగానే ఒక రూమ్ తీసుకున్నాం. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఆరున్నర సమయంలో స్వామివారిని దర్శనం చేసుకున్నాం. అలాగే ఈశ్వరీదేవి మఠంలో అక్కడ కూడా దర్శనం చేసుకుని రూమ్కి వెళ్ళి రిలాక్స్ అయ్యాం. Hi hello welcome to T V twenty one the better choice. నేను పుష్ప. ఈ వీడియోలో మా లెవెన్ డేస్ జర్నీలో డే వన్ చూసిన ఆలయాలన్నీ ఫుల్ డీటెయిల్స్ అందిస్తున్నాను. క్లియర్గా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తేనే నా ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, హంబల్ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ లెవెన్ డేస్ మేము తిరిగిన ప్రదేశాలన్నీ షూట్ చేయడానికి నేను చాలా కష్టపడ్డానండి, చాలా ఎఫర్ట్స్ పెట్టాను. ప్లీజ్ అందుకోసమైనా మీరు సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. హైదరాబాద్ టు కడప వెళ్ళటానికి ప్లాన్ చేసుకున్నాం. Each ticket thirteen hundred rupees అండి. నాన్ ఏసీ బస్సు బుక్ చేసుకున్నాం అనమాట. అనివార్య కారణాల వల్ల ఆ బస్సు రిపేర్ రావడంతో ఏసీ బస్సే ప్రొవైడ్ చేశారు. నైట్ ట్వెల్వ్కి బస్సు అయితే ట్వెల్వ్ థర్టీకి బస్సు వచ్చింది. ఇలా బస్ స్టాప్లో నాకు ఈ బోర్డు కనిపించింది అనమాట. మహాలక్ష్మి పథకం కింద తెలంగాణలో ఉచిత ప్రయాణం కదండి మహిళలకి. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ట్వెల్వ్ థర్టీకి బస్ రాగానే ఎక్కేసామన్నమాట. స్లీపరు, ఎవరెవరి బెర్తుల్లో వాళ్ళు సెటిల్ అయిపోయాం. బస్సు నెమ్మదిగా దూసుకుపోతోంది. మనసులో అయితే అనేక రకాల భయాలున్నాయి. ఎందుకంటే ఇది నా ఫస్ట్ జర్నీ అనమాట. ఎవ్వరి హెల్పు లేకుండా నేను నా పిల్లల్ని తీసుకొని ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టాను. అంతా భారమంతా భగవంతుడి మీద వేసి నేను స్టార్ట్ అయ్యాను. జర్నీ ఊపందుకుంది. నైట్ అంతా మా ప్రయాణం ముగిసింది. ఇదిగోండి తెల్లవారిపోయింది. అసలు ప్రయాణం ఎందుకో చెప్పలేదు కదా.
మా ప్రయాణానికి ముఖ్య కారణం ఏంటంటే తిరుమల మొక్కు. మా అబ్బాయి టెన్త్ క్లాస్ పాస్ అయితే తిరుమల వస్తానని నేను మొక్కుకున్నాను. ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా అయిపోయింది, కానీ వెళ్ళలేని పరిస్థితి. ఆర్థిక కారణాలనండి, పర్సనల్ రీజన్స్, వెళ్ళలేకపోయాను. అసలు ఎలా వెళ్ళాలా, ఎలా ఈ మొక్కు తీర్చుకోవాలా, అబ్బాయి జుట్టేమో పెరిగిపోతోంది. రెండేళ్లు ఈ ప్రయాణం కోసం ఎదురు చూశాను. ఎన్నో రోజులు ఏడ్చాను, బాధపడ్డాను. ఆఖరికి ఆ వెంకటేశ్వర స్వామిని ఏడుస్తూ వేడుకున్నాను నేను. నాకు దారి చూపిస్తావా లేదా, నాకు దర్శనమిస్తావా, నేను ఎలా రావాలి నాకు తెలీదు అని. ఆయనే దారి చూపించాడు. ఇదిగోండి అబ్బాయి జుట్టు చూశారు కదా, ఇలా పెరిగిపోయింది. అమ్మాయి జుట్టు అనుకుంటున్నారు కదా, కాదు, అబ్బాయి జుట్టు. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందనమాట. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్కు తీర్చుకోవటం కోసం ఇప్పుడు ఈ ప్రయాణం మొదలుపెట్టాం. తిరుమల మొక్కు తీర్చుకోవడానికి కడపకు ఎందుకు వెళ్తున్నామా అని మీకు ఎవరికైనా డౌట్ వచ్చిందా? అయితే చెప్తాను వినండి. ఎప్పుడైతే నేను మొక్కు తీర్చుకోలేకపోయానో కారణాలు అన్వేషిస్తూ సోషల్ మీడియాలో వెతికానన్నమాట. తిరుమల మొక్కు ఎందుకు తీరట్లేదు, నేను చేసిన తప్పేంటి, అసలు నాకు ఈ దారి చూపించు అని చెప్పి నేను వేడుకుంటున్నాను కదా. అప్పుడు నాకు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కొన్ని వీడియోలు కనిపించాయి. ఎవరైతే తిరుమల వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళు ముందుగా కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించాలి, అది పురాతన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం అని ఆ ఆలయ విశిష్టత గురించి నేను తెలుసుకోవడం జరిగింది. ఆ ఆలయానికి చాలా పురాతనమైన చరిత్ర ఉందని తెలుసుకుని నేను ఆశ్చర్యపోయాను. అప్పుడు నేను డిసైడ్ చేసుకున్నాను, ముందు తిరుమల వెళ్ళాలి అంటే అంతకంటే ముందు కడపను చూసిన తర్వాత మేము తిరుమల వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాం. అందుకే మేము హైదరాబాద్ టు కడపకి టికెట్ బుక్ చేసుకొని కడపకు వెళ్ళి కడపలో చూడాల్సిన ప్రదేశాలన్నీ కూడా డే వన్లో ఏవైతే చూసామో ఈ వీడియోలో క్లియర్గా ఫుల్ డీటెయిల్ వీడియో అన్నమాట ఇది. ఆసక్తి ఉన్నవారు పూర్తిగా చూడండి, ఓకేనా? నైట్ ట్వెల్వ్ థర్టీకి బస్సు ఎక్కాం కదా, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అంతా రీచ్ అయిపోయాము. ఇదిగోండి బస్సు ఇక్కడ ఆగింది, లాస్ట్ పాయింట్ ఇదే అన్నమాట. ఇక్కడి నుంచి ఆటో పట్టుకుని మేము వెళ్ళాల్సిన టెంపుల్ ఆటో అతనికి చెప్పి అక్కడికి తీసుకెళ్ళమని చెప్పామన్నమాట. బస్సు దిగిన ప్లేస్ నుంచి టెంపుల్కి వెళ్ళటానికి ఆటో ఛార్జ్ ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. బస్సు దిగిన దగ్గర నుంచి టెంపుల్కి చాలా దూరం అయితే లేదు, ఈజీగానే త్వరగానే రీచ్ అయిపోయాం. ఇదిగోండి ఇదే టెంపుల్. ఈ టెంపుల్ ఎదురుగా ఆటో అయితే దిగేసాం. ఎదురుగా ఇలా కొబ్బరికాయలు, పువ్వులు అన్నీ అమ్ముతున్నారనమాట. మాకు ఎక్కడ ఫ్రెష్ అప్ అవ్వాలి, ఎక్కడ రూమ్ తీసుకోవాలి తెలియదు కదా. ఈ పువ్వుల కొట్లో కనపడుతుంది కదా, ఈ పెద్ద ఆవిడని అడిగామన్నమాట ఫ్రెష్ అప్ అవ్వటానికి రూమ్స్ ఎక్కడ దొరుకుతాయని. అయితే ఆమె చెప్పారు, ఈ ఆలయానికి ఎదురుగా కోనేరు ప్లేస్ ఉంటుంది, ఆ కోనేరు దగ్గర మీరు ఫ్రెష్ అప్ అవ్వటానికి రూమ్స్ ఉంటాయి, ఏమీ ఛార్జ్ చెయ్యరు, ఫ్రీనే అని చెప్పారనమాట. అక్కడికి మేము నడుచుకుని వెళుతున్నాం. ఇదిగో పుష్కరిణి ఉండే ప్లేస్ అనమాట. ఇది ఆలయానికి సంబంధించిన పుష్కరిణి.
ఇక్కడ కళ్యాణకట్ట ప్లేస్ కూడా ఉందన్నమాట. మరి తలనీలాలు ఎప్పుడు తీస్తారు ఏంటి నాకు తెలియదు. ఇక్కడ కోనేరు ఉంది, బట్ నీట్గా లేవు, వాటర్ అయితే ఫ్రెష్గా లేవు, మెయింటెనెన్స్ అంతా చేయట్లేదు అనుకుంటాను. కానీ చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడ వాతావరణం. మాటల్లో వర్ణించలేను కానీ అసలు మార్నింగ్ మార్నింగే బస్సు దిగి ఈ కోనేరు ప్లేస్ని అలా మెట్ల మీద కూర్చొని చూస్తూ ఉంటే ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను. ఆ సూర్యుడు చూసారా, నాకైతే అక్కడ ప్రత్యక్షంగా సూర్య భగవానుడు ఏడు గుర్రాల మీద ఇలా వస్తూ ఉన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఒక గుడ్ వైబ్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి.
మనం ఇప్పుడు కడపలోని దేవుని గడప ఆలయం దగ్గర ఉన్నాం. ఇది కళ్యాణకట్ట ప్లేస్ అన్నమాట. ఇక్కడే ఫ్రెష్ అప్ అవ్వటానికి రూమ్ ఇక్కడే ఫ్రెష్ అప్ అవ్వటానికి రూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడే ఫ్రెష్ అప్ అయ్యాము. ఇప్పుడు దర్శనానికి వెళ్ళబోతున్నాను. అది కూడా కవర్ చేస్తాను, చూద్దాం. ఇక్కడ పుష్కరిణి ఉంది. ఇక్కడ నాగరాళ్ళు ఉన్నాయన్నమాట. వేప చెట్టు కూడా ఉంది, రావి చెట్టు ఉంది.
ఇది బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. మేము వెళ్ళే సమయానికి ఇది క్లోజ్ చేసి ఉంది కాబట్టి దర్శనం చేసుకోలేకపోయాము. మేమైతే అక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవటానికి ఆలయానికి వెళుతున్నాం. ఆలయానికి వెళ్ళేటప్పుడే మనకి ఇక్కడ బయట కనిపిస్తుంది అనమాట. ఇది రథము, స్వామివారి రథం చాలా చక్కగా ఉంది కదా. కడపలోని దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం లోపలికి వెళ్దాం రండి.
ఇప్పుడు మనం దేవుడి కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఇది ఆలయ ముఖద్వారం.
ఈ మండపంలో స్వామివారి పాదాలు ఉన్నాయన్నమాట. భక్తులందరూ స్వామివారి పాదాలు తాకి అక్కడ నమస్కరించుకుంటున్నారు. మేము కూడా వెళ్ళి అక్కడ దండం పెట్టుకున్నాం. అలాగే ఆలయం చుట్టూతా కూడా ఉప ఆలయాలు ఉన్నాయి. విఘ్నేశ్వర స్వామి, విశ్వక్షేణ స్వామి, అలాగే అమ్మవార్లు, ఇలా ఉపాలయాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ ఉప ఆలయాలన్నీ కూడా దర్శించి మేము ప్రదక్షిణలు కూడా పూర్తి చేసుకున్నాము. ఇలా ప్రదక్షిణలు చేసుకునేటప్పుడు మీకు ఆలయ ధ్వజస్తంభం, అలాగే ఆలయం చుట్టూతా ఉన్న ఉప ఆలయాలు, అలాగే అక్కడ జమ్మి వృక్షం, ఆలయంలో ఉన్న ఒక పురాతనమైన బావి, అలాగే గోవులు, ఆలయం వెనుక భాగంలో శ్రీకృష్ణుల వారు మనకిలా దర్శనమిస్తారు. స్వామివారికి విశేషమైన పర్వదినాల్లో వాడే ఉత్సవ విగ్రహాలన్నీ కూడా మనకిక్కడ దర్శనమిస్తాయి. ఇది దాటుకుని ముందుకు రాగానే మనకు కుడివైపున లక్ష్మీ అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. కంచి ఆలయంలో బంగారు బల్లి, వెండి బల్లి ఎలా ఉంటుందో ఈ ఆలయంలో కూడా ఇక్కడ మనకు బల్లులు దర్శనమిస్తాయి. కంచికి వెళ్ళలేని వాళ్ళు ఈ ఆలయంలో కూడా బల్లుల్ని తాకొచ్చు. బల్లి దోష నివారణకి ఇది ఉపయోగపడుతుంది. అలాగే స్వామివారి ఆలయం వెనుక కూడా స్వామివారి పాదాలుంటాయి. ఇక్కడ కనిపిస్తున్న శ్రీవారి పాదాలని భక్తులందరూ కూడా తాకి దర్శనం చేసుకొని మొక్కుకుంటున్నారు. అలాగే ప్రదక్షిణలు చేసేటప్పుడు మనకు ఎడమ చేతి వైపున
మనకు ఆల్వార్లు దర్శనమిస్తారు. ప్రతి శుక్రవారం స్వామివారి పాదాలకున్న తొడుగును తీసి మొత్తం ఆలయాన్ని కడుగుతారన్నమాట, శుభ్రం చేస్తారు. మేము శుక్రవారం వెళ్ళడంతో ఇదిగో ఇలా పాదాలు తొడుగు తీసి మాకు దర్శనమిచ్చారు ఆ శ్రీవారు. ఇవి ఆలయ దర్శన వేళలు. ప్రతి శుక్రవారం అభిషేకం ఉంటుంది. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అభిషేక సమయం. తొమ్మిది గంటల తర్వాత అంటే సుమారుగా మాకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాతనే దర్శనమైంది. ప్రతి శుక్రవారం ఇలాగే ఉంటుంది. ఆలయం లోపల కెమెరా అలవలేదు కాబట్టి షూట్ చేయడానికి వీలు పడలేదు. మా దర్శనం పూర్తయ్యాక కార పొంగలి ప్రసాదంగా లభించింది. చక్కగా కళ్ళకద్దుకొని తినేసాం. ఎంత అద్భుతంగా ఉందో కార పొంగలి.
తొలి గడప దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి దర్శనం అయింది. నెక్స్ట్ నేను అమీన్ పీర్ దర్గాకి బయలుదేరుతున్నాను.
నెక్స్ట్ మా ప్రయాణం మొదలైంది. ఆటోలో బయలుదేరాం. అమీన్ పీర్ దర్గాకి ఆటోలో వెళుతున్నాం. కొద్దిసేపట్లోనే అమీన్ పీర్ దర్గాకు చేరుకున్నాం. ఇది దర్గా బయట వ్యూ అన్నమాట. దర్గా బయట మనకి ఇలా షాపులు కనిపిస్తాయి. ఏవైనా కావాలంటే కొనుక్కోవచ్చు. రండి దర్గా లోపలికి వెళ్దాం. దర్గా ప్రాంగణం అయితే ఇలా ఉంది. చాలా బాగుంది. చాలా నీట్గా, చాలా స్పేషియస్గా, పీస్ఫుల్గా ఉందన్నమాట.
కడపలోని తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్న తర్వాత అమీన్ పీర్ దర్గాకు వచ్చాను. ఇప్పుడు అమీన్ పీర్ దర్గాను కూడా సందర్శిద్దాం.
కడప అమీన్ పీర్ దర్గాకు చాలా చరిత్ర ఉంది. చాలామంది సెలబ్రిటీలు ఈ దర్గాకు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. నేను ఎప్పుడూ చిన్నప్పుడు మొక్కుకున్నాను అనమాట రావాలి అని. మా ఊరి సైడే అయినప్పటికీ కూడా నేను వెళ్ళలేకపోయాను. ఇన్నేళ్లకు నాకు కుదిరింది అమీన్ పీర్ దర్గా చూడ్డానికి. చాలా నీట్గా ఉంది, లోపలంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కూర్చొని ఇలా ప్రార్థన చేసుకునే వాళ్ళు వచ్చి కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. చాలా సమాధులు ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు తెలియదు కాబట్టి ఇక్కడ ఒక గైడ్ లాగా ఉండి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట.
అని అఘోర తపస్సు చేసిన మహాతపస్వి. నలభై సంవత్సరాల తాడిపత్రిలో, ఇరవై మూడు సంవత్సరాల గండిగూల్లో స్వామీజీ గారు తపస్సు చేశారు. ఈ మా నాలుగు వందల యాభై సంవత్సరాల పీరియడ్లో ఏ సూఫీ అన్ని సంవత్సరాలు తపస్సు చేయలేదు సార్. అందుకే ఈ దర్గాలో అందరికంటే పెద్ద గురూజీ పీరుల మాలిక్, కానీ ఈయన గంధం పెద్ద గంధం ఉండలేదు సార్ అన్నమాట. అమీన్ పీర్ దర్గా ఉరుస్ కడప ఉత్సవాలను మన న్యూస్లో యూట్యూబ్లో చూస్తాం కదా, ఈ స్వామీజీ గారి యొక్క గంధ మహోత్సవం. ఈ త్రూ అవుట్ ఇండియాలో ఏ గంధ మహోత్సవం త్రీ డేసే జరుగుతుంది, కానీ ఈయన గంధ మహోత్సవం ఐదు రోజుల పాటు అత్యంత ఘనంగా జరుగుతుంది.
ఇక్కడ చూస్తున్నాం కదా, దీని లోపల కూడా సమాధులు ఉంటాయి. ఆడవాళ్ళకి లోపలికి ఎంట్రీ లేదు, మగవాళ్ళైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ మొక్కుకొని వస్తారనమాట. ఆడవాళ్ళైతే బయటే కూర్చొని ఇక్కడ ఇలా ప్రార్థన చేసుకుంటారు.
ట్రావెలింగ్లో ఈ ట్రిప్ అనేది నాకు చాలా ప్రత్యేకమైందనమాట. ఫస్ట్ టైము నేను నా పిల్లల్ని తీసుకొని ఎవరి హెల్పు లేకుండా ఇలా పుణ్యక్షేత్రాలు, నేను చూడాలనుకున్న ప్రదేశాలన్నీ చూడటం చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఒక అడ్వెంచర్ అని చెప్పాలి నా లైఫ్లో. ఇందాక మనం చూసినప్పుడు ఈ గేట్స్కి లాక్ చేసింది కదా, తర్వాత ఓపెన్ చేశారు.
ఈ స్వామీజీ గారి సమాధి గారు లోపలికి వెళ్ళి స్వామి గారు తలాంచుకుని మొక్కుకొని లైన్గా మొక్కుకుంటూ వెళ్ళి చివరిలో అమీన్ పీర్ మారి ఈ దర్గా అమీన్ పీర్ దర్గా అంటారు కదా, ఆ గురూజీ గారు ఈ దర్గా పదవ పీఠాధిపతి.
మగవాళ్ళందరూ ఇలా లోపలికి వెళ్ళి ఇలా నమాజ్ చేసుకొని వాళ్ళు ఈ సమాధులన్నిటికీ నమస్కరించుకొని వస్తారనమాట. నేను మా పాప అయితే బయటే ఉన్నాం, ఆడవాళ్ళకి అలవ్ లేదు కాబట్టి మా అబ్బాయి అయితే లోపలికి వెళ్ళి మొత్తం చూసుకొని దండం పెట్టుకుని వచ్చాడు.
ఆయన సన్నిధిలో ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చొని మీ సమస్యలు కోరికలు చెప్పుకొని సెకండ్ రోలో పెట్టి స్వామీజీకి తలాంచి మొక్కుకొని బయటికి వచ్చి మూడు సార్లు తిరగండి. వెళ్ళండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని, అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. ఈ దర్గాలోనే మరొక ప్లేస్ ఉంది, ఒక అమ్మవారు ఉంటారు. అక్కడ మాత్రం కెమెరా అలౌ లేదు కాబట్టి షూట్ చేయలేదు. ఇక్కడతో అమీన్ పీర్ దర్గా వీడియో కంప్లీట్ అయింది. ఇక మేము మా ఆటోలో మా ప్రయాణాన్ని మొదలుపెట్టాం. మాకు లైఫ్ టైం మెమరబుల్ జర్నీ అండి ఇది. లొకేషన్ మాత్రం సూపర్ అని చెప్పాలి. అసలు చుట్టూ కొండలు, అరటి తోటలు, స్వచ్ఛమైన గాలి, ఎర్రటి ఎండ, అన్నీ సూపర్ అని చెప్పాలండి. ఇక మనం చూస్తూ ఉండగానే మనం నెక్స్ట్ చేరుకోబోయే ప్లేస్ అయితే వచ్చేసింది. ఎక్కడికి వచ్చామో గెస్ చేయండి చూద్దాం. ఒకవేళ మీరు గెస్ చేస్తే కామెంట్ చేయండి. డే వన్ జర్నీలో ఇది థర్డ్ ప్లేస్ ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయానికైతే వచ్చేసాం. రామాలయానికి చేరుకునేటప్పటికీ ఎర్రటి ఎండ అండి. అసలు సమ్మర్ కదా, మామూలుగా లేదనమాట ఎండ మాత్రం, కాళ్ళు కాలిపోతున్నాయి. ఈ కాస్త మాత్రం మ్యాట్ వేసున్నారు కాబట్టి కాళ్ళు అంటుకుపోతుంటే అలా అలా పరిగెత్తుకుంటూ నడిచామన్నమాట. లోపల చూడాలి, వర్ణనాతీతం అండి. అసలు ఎంత కాలిపోతాయంటే కాళ్ళు, అమ్మో బాబోయ్, అస్సలు తట్టుకోలేనంత ఎండ అన్నమాట. ఈ ఆలయం చూసారా, చాలా పురాతనమైన ఆలయం అండి. రాతితో చెక్కబడ్డ శిల్పాలన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయంటే మీరు అక్కడికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుందండి. అన్నీ రాతితో చెక్కబడి ఉన్నాయన్నమాట. ఈ గోపురం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. రాతి నిర్మాణం అలాగే అత్యద్భుతంగా ఉంటుంది గోపుర నిర్మాణం కూడా.